Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఓకే, సో లాస్ట్ వీక్ ఎవరైతే రీడింగ్స్ బుక్ చేసుకున్నారో వాళ్ళకి today end of the day నేను రీడింగ్స్ ఇచ్చేస్తాను. ఓకే, సో ప్రతి ఒక్కరికి కాల్ చేసి మీ రీడింగ్స్ మీకు ఇచ్చేస్తాను. Okay, so don't worry and thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ అండ్ టాపిక్ ఏంటి అంటే, మీ పర్సన్ విషయంలో కావచ్చు, ఫ్యామిలీ విషయంలో కావచ్చు, ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు, బంధువుల దగ్గర కావచ్చు, ఎవరి దగ్గరైనా సరే ఏం చేసినా కూడా మీరే నెగిటివ్ అవుతూ ఉంటారు. మీరు ఎంత మంచి చేసినా కూడా మిమ్మల్ని నెగిటివ్గానే మాట్లాడుతూ ఉంటారు, నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. బట్ మీ మనసులో ఎలాంటి చెడు ఉద్దేశాలు ఉండవు, అయినా సరే మిమ్మల్ని నెగిటివ్ చేస్తూ ఉంటారు, నెగిటివ్గా అనుకుంటూ ఉంటారు. ఓకే, సో ఈ టాపిక్ మీద అయితే మనము రీడింగ్ చేద్దాం. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్ చూడవచ్చు. అండ్ Timeless Reading కాబట్టి మీరు ఏ టైంకైనా చూసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు జెండర్ అండ్ కార్డ్స్ మీద కాకుండా ఓన్లీ ఎనర్జీస్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఓకే, సో ఇక్కడ twenty to thirty percent points కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. ఓకే, సో కార్డ్ షఫుల్ చేసేటప్పుడు మీరు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి అనలైజ్ చేసుకోండి. So seven of wands and Wheel of Fortune, Knight of Pentacles, King of Pentacles, Seven of Swords, the Chariot, Judgment, Six of Cups, So two cards వచ్చేసాయి. టూ ఆఫ్ వాండ్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. So bottom cards three of pentacles and the emperor. Okay, so ఇక్కడ ఓవరాల్గా మీ ఎనర్జీ చూస్తుంటే ఒక ఫైర్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ మీరు మీలో మీరే చాలా సఫర్ అవుతున్నారు, డిసప్పాయింట్మెంట్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో మీరు ఈ పర్సన్తో ఒక రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి అనుకునే ముందు చాలా వరకు ఆలోచించారు. ఇది తొందరపడి మీరు తీసుకున్న నిర్ణయాలు అయితే కాదు, మీరు బాగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకున్నారు, బాగా పరీక్షించుకున్నారు, అన్ని విధాలుగా మీరు ఆలోచించుకొని ఈ రిలేషన్షిప్ అనేది ఇన్వైట్ చేశారు మీరు. కానీ ఇలా జరుగుతుంది అని మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఏదైతే జరగకూడదు, జరగదు అనుకున్నారో ఇప్పుడు అదే మీ లైఫ్లోకి వచ్చింది. ఓకే, సో ఎవరి వల్ల అయితే మీ లైఫ్ బాగుంటుంది అని నమ్మారో వాళ్ళ వల్లే లైఫ్ స్పాయిల్ అయింది. ఓకే, సో చాలా వరకు ఇక్కడ మీరు చాలా సఫర్ అవుతున్నారు ఆ విషయంలో. ఎందుకంటే ఇక్కడ మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకునే పర్సన్ అయితే కాదు, చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవారు. బట్ మీరే ఇలా మిస్టేక్ చేశారు అంటే అది మీ చేతుల్లో లేదు. ఓకే, ఎందుకంటే జరగబోయేదాన్ని మనం ఎప్పటికీ ఎక్స్పెక్ట్ చెయ్యం కాబట్టి ఏదైతే మీ లైఫ్లో జరగొద్దు అనుకున్నారో అదే ఇప్పుడు జరిగేసరికి ఉన్నట్టుండి అకస్మాత్తుగా మీరు ఇవన్నీ తీసుకోలేకపోతున్నారు. ఓకే, సో ఇక్కడ ఎవరైనా సరే మీరు ఎవరి వల్ల అయితే ఎక్కువగా బాధపడుతున్నారో వాళ్ళ వల్ల మీరు ఇది ఫేస్ చేస్తారు అని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఓకే, ఆ సిచ్యువేషన్ ఎదురవుతుంది అని కూడా మీరు అసలు అనుకోలేదు, కానీ ఇప్పుడు అదే ఎదురైంది మీకు. ఓకే, బట్ ఎవరినైతే మీరు బాగా నమ్మారో వాళ్ళే మీకు ఈ చీటింగ్ అనేది చేయడం వల్ల, అంటే మిమ్మల్ని మీతోనే మంచిగా ఉంటూ మిమ్మల్ని బ్యాడ్ చేస్తూ మీరు ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళతో ఎంత ప్రేమ చూపించినప్పటికీ అది నెగిటివ్గానే వెళ్తుంది. ఓకే, సో మీరు నిజంగా ప్రేమ చూపించినా కూడా దాన్ని ఒక డ్రామా లాగా చూస్తున్నారు మీ పర్సన్స్. ఓకే, సో ఇక్కడ ఎవరైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు అండ్ మీ పర్సన్స్ కావచ్చు. ఓకే, సో మీ గురించి నెగిటివ్గా బయట స్ప్రెడ్ చేయడం. ఓకే, సో ఇక్కడ ఎక్కువ మీరు స్ట్రగుల్ అవుతున్నది ఈ ఇన్ఫ్లుయెన్స్. మీరు ఎవరినైతే బాగా నమ్ముతారో వాళ్ళే మీ గురించి చెడుగా చెప్తున్నారు మీ గురించి, అది మీరు తీసుకోలేకపోతున్నారు. ఓకే, సో మీరు ఇప్పుడు ఎలాంటి స్టేజ్కి వచ్చేసారు అంటే ఎవరిని నమ్మాలి, అయిన వాళ్ళని కూడా నమ్మడం మానేశారు మీరు. ఓకే, సో అంత డిప్రెషన్కి అయితే వెళ్ళిపోయారు మీరు, చాలా యాంగ్జైటీస్కి వరి అవుతున్నారు. బట్ ఇప్పుడిప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మీరు అర్థం చేసుకుంటున్నారు, హీల్ అవుతున్నారు ప్రజెంట్ మీరు. ఓకే, సో బాగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎలా ఆలోచిస్తున్నారు, ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు, ఒకరిని నమ్మొద్దు, మీకు మీరే అంటే మీకు మీరే లైఫ్ని ఓన్గా లీడ్ చేసుకోవడం కావచ్చు, కెరియర్ మీద ఫోకస్ చేయడం కావచ్చు, అండ్ మనీ గురించి ఎక్కువగా ఆలోచించడం, మనీ ఉంటేనే అన్నీ ఉంటాయి మనతో అనే సిద్ధాంతాన్ని మీరు నమ్ముతున్నారు ఇప్పుడు. కాబట్టి చాలా వరకు డబ్బు విషయంలో ఎలా అర్న్ చేయాలి, ఎలా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేవి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీరు. ఓకే, ఎందుకంటే అయినా ఇప్పటి వరకు బాగా అన్ని విధాలా ఒక పర్సన్ని మీరు నమ్మారు, బట్ ఆ పర్సన్ వల్ల మీకు మోసం తప్ప మీకు ఇంకేది ఎదురు అవ్వలేదు కాబట్టి మీరు ఈ పర్సన్ విషయంలో ఇంకా హోప్స్ పెట్టుకోవడం మానేశారు. ఓకే, సో వీళ్ళకి సపోర్ట్ చేశారు, ఫినాన్షియల్గా హెల్ప్ చేశారు, ఎమోషనల్, ఫిజికల్ అన్ని విధాలుగా మీరు టైర్డ్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్ విషయంలో. ఓకే, సో మీ పెయిన్ ఎంత ఉంది అనేది మీకే తెలుసు, అది ఎవరికి తెలీదు. బట్ ఎవరికైనా షేర్ చేయాలన్నా కూడా షేర్ చేయడానికి కూడా మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో అయితే ప్రజెంట్ మీరు ఉన్నారు. ఎందుకంటే షేర్ చేసుకోవడానికి కూడా ఆ పర్సన్కి ఎలాంటి అర్హత లేదు అని మీరు ఫీల్ అవుతున్నారు. ఆ పర్సన్ గురించి మీరు మాట్లాడితేనే మీకు చిరాకు, ఇరిటేషన్ పుడుతుంది. అంతటి ప్రాబ్లం, అంతటి పెయిన్ ఇచ్చారు మీ పర్సన్స్ మీకు. కాబట్టి మీరు ఆ పర్సన్ని తలుచుకోవడానికి కూడా మీరు సిద్ధంగా లేరు. ఎందుకంటే చాలా వరకు ప్రయత్నాలు చేశారు మీరు మార్చుకోవడానికి, బంధాన్ని నిలబెట్టుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేశారు. చేసి చేసి ఇంకా అలసిపోయారు, ఇంకా మీకు ఓపిక లేదు. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీ లైఫ్ని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు. సో అండ్ ఇక్కడ king of pentacles. Okay, so ఒక న్యూ ఆపర్చునిటీస్, న్యూ ఆఫర్స్ కోసం మీరు వెతుకుతున్నారు. అండ్ అది రిలేషన్షిప్ అయినా కావచ్చు, అండ్ వేరే కెరియర్కి సంబంధించి అండ్ మనీకి సంబంధించి మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఒక రిలేషన్షిప్ మీద ఒక నమ్మకం అనేది వెళ్ళిపోయింది. ఎవరు వచ్చినా కూడా ఇలాగే ఉంటారు, ఎలాంటి మార్పు ఉండదు, అందరూ ఒక్కటే అన్న థాట్కి వచ్చేసింది మీ మీ మైండ్ సెట్. కాబట్టి ఇప్పుడు మీరు ఎవరిని నమ్మడానికి సిద్ధంగా లేరు. ఓకే, బట్ మీ మైండ్లో ఏదో ఒక ప్రోగ్రెస్ అయితే నడుస్తుంది. ఓకే, సో ఏదో ఒక పని కోసం మీరు ప్రయత్నం అయితే చేస్తున్నారు. Okay, so the chariot card అదే చెప్తుంది, ఏదో మీ మైండ్లో రన్ అవుతుంది, బట్ అది అవుతుందా లేదా అన్న డౌట్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఆలోచనలో పడ్డారు. ఓకే, డిసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు కొందరు మీ పర్సన్స్ విషయంలో. ఇన్ కేస్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే ఆ లైఫ్లో నుంచి మీరు బయటకు వచ్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వెళ్ళాలా వద్దా అన్న ఆలోచనలు ఉన్నాయి. Okay, so in case married couples అయితే ఆ లైఫ్లో నుంచి బయటకు వచ్చేయాలా వద్దా అన్న ఆలోచనలు, అంటే ఎప్పుడూ మీకు టూ ఆప్షన్స్ ఉంటాయి. సో అందులో ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలో ఇంకా ఆలోచనలు అయితే ఉన్నారు. ఓకే, ఒక థింకింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఓకేనా, బట్ డిసిజన్ అనేది ఇంకా తీసుకోలేట్లేదు మీరు, బట్ స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అందులో నుంచి బయటపడడానికి మీకు ఒక ఆప్షన్ దొరకట్లేదు. ఎందుకంటే ఎందుకంటే ఈ రిలేషన్షిప్లో కొంతమంది బయట ఈజీగా పడిపోవచ్చు, ఇంకొంతమందికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అలా స్టక్ అయిపోయి ఉంటారు అక్కడ. సో వాళ్ళు బయటికి రాలేరు, అలా అని అక్కడ కూడా ఉండలేరు. సో అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు డిసిజన్ తీసుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది. ఇప్పటికీ మీరు ఛాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కూడా అక్కడి నుంచి మార్పు వస్తుందన్న హోప్స్ మీకు లేవు. మీరు ఎవరి వల్ల అయితే బాధపడుతున్నారో అక్కడి నుంచి మీకు ఒక హోప్ వస్తుందన్న నమ్మకం మీకు లేదు ఇంకా. ఎందుకంటే ఈ పర్సన్స్ మెంటాలిటీ ఏంటి అనేది మీకు స్టార్టింగ్ కన్నా ఇప్పటికి చాలా డిఫరెంట్ అనిపిస్తుంది మీ పర్సన్ది. ఒకప్పుడు ఉన్న మీ పర్సన్ వేరు, బట్ ఇప్పుడు వేరు. మా చాలా వరకు మార్పులు వచ్చాయి మీ పర్సన్లో. ఓకే, అండ్ ఇంకా మీరు మీ పర్సన్తో స్టార్టింగ్లో మీరు ఎలా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఆ మెమొరీస్ ఇంకా మీకు గుర్తొస్తున్నాయి కాబట్టి ఇంకా ఆ పర్సన్ లైఫ్లో నుంచి మీరు బయటపడలేకపోతున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మీ పర్సన్ మీకు చాలా చేశారు, చాలా మంచిగా పేరు తెచ్చుకున్నారు మీ దగ్గర, కానీ ఇప్పుడు ఇలా చేశారు అంటే నమ్మలేకపోతున్నారు. సో ఇంకా మీ మనసు ఏం చెప్తుంది అంటే ఈ మీ పర్సన్ని ఎవరో చేంజ్ చేశారు, అది మాటలతోనో లేకపోతే బ్లాక్ ఎనర్జీసో ఏవో ఒకటి మీ పర్సన్ని మార్చేశాయి, మీ పర్సన్ మారారు అంటే అసలు ఇప్పటికీ కొంతమంది నమ్మలేకపోతున్నారు. ఓకే, సో ఇంకా పాస్ట్కి సంబంధించి కొన్ని జ్ఞాపకాలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి కాబట్టి ఆ లైఫ్ నుంచి, సో ఆ మెమొరీస్ నుంచి మీరు బయటపడలేకపోతున్నారు. ఎందుకంటే స్టార్టింగ్ మీ పర్సన్ అలా పేరు తెచ్చుకున్నారు మీ దగ్గర కాబట్టి మీ పర్సన్ మారారు అంటే ఇంకా మీరు నమ్మడానికి సిద్ధంగా లేరు. సో దీని వెనుక ఎవరు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వాళ్ళే ఇలా మార్చేశారు, సో ఈ విధంగా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ని మీరు బ్లేమ్ చేయట్లేదు. బట్ ఇప్పుడిప్పుడు కొంతమంది ఇక్కడ ఇందులో మీ పర్సన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మిమ్మల్ని మోసం చేయడానికి మీ పర్సన్ కూడా ఒక కారణం అని కొంతమంది అయితే నమ్ముతున్నారు. ఇంకొంతమందికి నమ్మకం లేదు, వాళ్ళు ఎక్కువ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళనే బ్లేమ్ చేస్తున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు అండ్ వేరే కనెక్షన్స్ మెయింటైన్ చేయడం ఇలాంటివి అందరూ వస్తారు. ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఒక్కరే అని అనుకోకండి. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్యలో ఎవరు ఇన్వాల్వ్ అయ్యి ఇంటర్ఫియర్ అయ్యి మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగినా మీరు హ్యాపీగా లేకపోయినా కూడా అందుకు కారణం వేరే పర్సన్, వేరే వాళ్ళు అయితే అది థర్డ్ పార్టీ కిందకే వస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ ఫ్యామిలీ పరంగా అండ్ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఇష్యూస్ అనేవి ఈగో నుంచి స్టార్ట్ అయ్యాయి. యాటిట్యూడ్కి సంబంధించి ఇక్కడ మీ పర్సన్ మాట మీరు వినకపోయినా, మీ మాట మీ పర్సన్ వినకపోయినా కూడా ఇక్కడ మిస్కమ్యూనికేషన్ చాలా వరకు జరిగాయి. బట్ మీరు చాలా వరకు అడ్జస్ట్ అయ్యారు ఈ పర్సన్ కోసం, ఈ పర్సన్తో రిలేషన్షిప్ కోసము. మీ పర్సన్ మిస్టేక్ చేసినా కూడా మీరే అడ్జస్ట్ అయ్యారు అన్ని విధాలుగా. మీ పర్సన్కి సారీ చెప్పుకుంటూ, అపాలజీ చెప్పుకుంటూ, మీరే ఎక్స్క్యూజ్ చేసుకుంటూ ఈ రిలేషన్షిప్ని ఒక లెవెల్కి అయితే తీసుకొచ్చారు. ఓకే, ఒక లెవెల్కి తీసుకొని వచ్చారు మీరు ఈ రిలేషన్షిప్ని, అయినా సరే ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. ఓకే, సో ఇక్కడ three years, four years, five years, seven years రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నట్టే ఉంది. ఓకే, సో ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా సరే మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు, కలిసి లేరు, కానీ ఇంకా మీ పర్సన్ గురించి మీరు మర్చిపోలేకపోతున్నారు, ఇంకా మీ పర్సన్ గురించి మర్చిపోలేకపోతున్నారు. అందులో నుంచి బయటపడాలి అన్న ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వట్లేదు. మీ పర్సన్ ఆలోచనల నుంచి మీరు బయటపడడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, కానీ మీ మనసులో నుంచి కానీ మీ మైండ్లో నుంచి కానీ వాళ్ళు వెళ్ళట్లేదు. సో ఈ విషయంలో కొంచెం సఫర్ అవుతున్నారు మీరు. ఓకే, పర్సన్స్ మిమ్మల్ని బాధ పెట్టడమే కాకుండా అవమానాలు కూడా చేశారు. ఓకే, సో ఎవరి ముందైతే మీరు మాట పడకూడదు అనుకున్నారో సో వాళ్ళ ముందే మీ పర్సన్ అనరాని మాటలు అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అవమానం చేయడం కూడా జరిగాయి కొన్ని. ఓకే, సో ఆ విషయంలో మీరు ఇంకా డిస్టర్బ్డ్ అయ్యారు, ఆ విషయంలో ఇంకా ఇబ్బంది బాధపడుతున్నారు. సో ఆ విషయంలో ఇంకా సఫర్ అవుతున్నారు మీ పర్సన్ని తలుచుకొని. ఓకే, సో ఎంత మీ పర్సన్ని మీరు ట్రస్ట్ చేశారో అంతకింత ద్వేషం పెంచుకున్నారు ఇప్పుడు మీ పర్సన్ మీద. ఇప్పుడు మీ పర్సన్ని చూస్తేనే మీకు చిరాకు, ఇరిటేషన్ వస్తుంది. అంత ఇరిటేషన్ వచ్చినప్పటికీ మీరు ఆ రిలేషన్షిప్లో ఆ స్వీట్ మెమొరీస్, ఆ లవబుల్ మెమొరీస్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ స్టార్టింగ్లో అలా ఉన్నారు మీతో, కానీ ఇప్పుడు ఏంటి అంటే మీలో మీ పర్సన్ని చూస్తేనే ఒక ఫైర్ ఎనర్జీ స్టార్ట్ అవుతుంది మీకు. మీ మీద మీకే కోపం, ఎందుకు ఈ పర్సన్ని నమ్మాము అన్న విషయాల్లో మీ మీద మీరే కోపం చేసుకుంటున్నారు, మీకు మీకు మీరే హర్ట్ చేసుకుంటున్నారు ఈ పర్సన్ విషయంలో. ఒక గిల్ట్ ఫీలింగ్, అసలు ఎందుకు ఈ రిలేషన్షిప్లోకి ఇన్వాల్వ్ అయ్యాము అనే గిల్ట్ ఫీలింగ్ తెప్పించేశారు. అంతటి సిచ్యువేషన్లోకి అయితే మిమ్మల్ని పడేశారు మీ పర్సన్స్. ఓకే, సో ఇక్కడ మీరు మీ పర్సన్ నుంచి ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, సో మనీ పరంగా కావచ్చు అండ్ ఏదైనా వాంటెడ్గా, సో ఇక్కడ మీ పర్సన్ నుంచి మీరు ఒక ప్రేమ తప్ప ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక లవ్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేశారు, అది కూడా మీ పర్సన్ మోసం చేశారు. ఓకే, సో చాలా విషయాలు మీ దగ్గర దాచిపెట్టడం, అబద్ధాలు చెప్పడం, టైం ఇవ్వకపోవడం, సో మీతో ముందులాగా ఉండలేకపోవడం, లాయల్ లేదు, నిజాయితీ లేదు, బట్ ఇవన్నీ మీరు భరించలేరు. ఓకే, సో సో చాలా వరకు మీ పర్సన్స్ విషయంలో రిలేషన్షిప్కి వాల్యూ ఇచ్చి మీ పర్సన్ ఎన్ని చేసినా ఇప్పటి వరకు ఓర్చుకున్నారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా అయిపోయింది అంటే ఇప్పుడు మీ పర్సనే సరిగ్గా లేరు. మీరు ఎక్స్క్యూజ్ చేసినా కూడా మీ పర్సన్ మీ లైఫ్లో ఉండడానికి సిద్ధంగా లేరు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు ప్రజెంట్.
ఓకే, మీరు మళ్ళీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ తీసుకొని మీ పర్సన్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ఆ రిలేషన్షిప్లో ఉండాలి అన్న ఆలోచనలు లేవు. ఎందుకంటే ఎలాంటి వారికైనా సరే సెల్ఫ్ రెస్పెక్ట్, కొంచెం ఈగో, యాటిట్యూడ్ అనేది ఉంటాయి. వాటిని దాటుకొని మనం చేస్తే మన మీద మనకి చిరాకు, అసహ్యం అనేది పెరుగుతుంది. ఎలాంటి రిలేషన్షిప్లో అయినా సరే మనకు విలువ ఉంటేనే ఆ రిలేషన్షిప్లో ఉండాలి. ఓకే, సో మనల్ని దాటి, మన సెల్ఫ్ రెస్పెక్ట్ని దాటి మనం అంత అలుసు ఇచ్చేలాగా రిలేషన్షిప్లో ఉండకూడదు. ఓకే, సో ఇలాంటి ఫీలింగ్స్తో కొంతమంది ఆ రిలేషన్షిప్ నుంచి దూరంగా ఉండడం కావాలనే, అండ్ మీ పర్సన్ గురించి ఇంకా మెమొరీస్ అయితే ఉన్నాయి కానీ మళ్ళీ ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని మీరు తగ్గించుకోవడానికి కూడా కొంతమంది సిద్ధంగా లేరు. గురించి ఇంకా ఆలోచనలు, ఆ వెయిటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇంకా మీ పర్సన్ కోసం ఆలోచిస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్కి ఎందుకు ఇలా జరిగింది, అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, సో ఇలాంటి ఆలోచనలతోనే మీరు టైం అంతా వేస్ట్ చేస్తున్నారు. ఓకే, కొంతమంది అయితే హీల్ అయిపోతున్నారండి, కొంతమంది అయితే హీల్ అయిపోతున్నారు, ఫినాన్షియల్ మీద ఫోకస్ చేశారు, కెరియర్ మీద ఫోకస్ చేశారు. ఓకే, బట్ ఈ రిలేషన్షిప్ ఇలా అవ్వడానికి main reason three of pentacles, third party influence main. ఈ రిలేషన్షిప్ సఫర్ అవ్వడానికి, దూరం అవ్వడానికి, మీరు బాధపడడానికి, అవమానాలు పడడానికి సో కారణం ఏంటంటే ఈ third party influence. Third party అంటే ఎవరైనా సరే, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వేరే పర్సన్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఇలా డివైడ్ అయిపోయి దూరం దూరం ఉండడానికి, మీరు బాధపడడానికి, మీ పర్సన్ ఇలా బిహేవ్ చేయడానికి reason third party influence. Okay, so ఇక్కడ మీ పర్సన్ అన్ని విధాలుగా ఆలోచించి మంచిగా డిసిజన్ తీసుకున్న వాళ్ళని కూడా ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు మైండ్ని వాష్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. ఓకే, సో ఇక్కడ unable to take decision. Okay, so decision అనేది తీసుకోలేకపోతున్నారు. అండ్ అండ్ ఇక్కడ మీరు ఇంకా పాస్ట్ మెమొరీస్లోనే, ఇంకా మీ పర్సన్ విషయంలో మెమొరీస్లోనే ఉన్నారు. ఇంకా మీ పర్సన్ స్టార్టింగ్లో మీతో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఇలా అయ్యారు అన్న ఆలోచనలతోనే ఇంకా మీరు సతమతం అవుతున్నారు, కానీ రియాలిటీలో ఉండట్లేదు మీరు. ఓకే, అండ్ ఇక్కడ రిలేషన్షిప్లో ఒక హ్యాపీ రిలేషన్షిప్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేశారు. అంటే మీరు ఎలా అంటే ప్రతి ఒక్కరితోనూ మంచిగా ఉండాలి, ప్రతి ఒక్కరితోనూ హ్యాపీగా ఉండాలి, ఎవరికి మీరు చెడు చేయాలి అని అనుకోరు. అండ్ బాగుంటే మీరు బాగుండాలి అన్న ఆలోచనలే తప్ప ఒకరిని ఒకరి మీద రివెంజ్ తీసుకోవడం కానీ, ఒకరి మీద కోపం చూపించడం కానీ ఇలాంటి మనస్తత్వం కాదు మీది. హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉండాలి అనుకునే పర్సన్. అలా కాకుండా మీ గురించే చెడుగా స్ప్రెడ్ చేసి మీ మీదనే నిందలు వేసి మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు. ఓకే, థర్డ్ పార్టీ వాళ్ళు మీరేంటి, మీ మనస్తత్వం ఏంటి, మీరు ఎలాంటి వారు, మీరు చేసినవి కానీ మీ మంచితనాన్ని కానీ వీళ్ళు గుర్తించడానికి సిద్ధంగా లేరు. ఎవరు? థర్డ్ పార్టీ వాళ్ళు. ఓకే, అండ్ మీరు సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా మార్చుకొని అందరితో హ్యాపీగా ఉండే రోజులు రావాలి అని చాలా ప్రయత్నాలు అయితే చేశారు. కానీ అసలు సక్సెస్ అయ్యేలాగా లేవండి. థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు day by day day by day day by day మీ మీద ఇంకా ఎక్కువగా నెగిటివ్ చేసి ఇక్కడ మీ పర్సన్ని మిమ్మల్ని దూరం అయితే చేసేసారు. ఇక్కడ డిస్టెన్స్లో ఉన్నారు చాలామంది, కలిసి లేరు. పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళు ఎలా చెప్తే అలా విని వాళ్ళతో పాటు ఉండిపోయారు మీ పర్సన్. మీరు మాత్రం మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, అర్థం చేసుకుంటారు, విలువ తెచ్చు విలువ పెంచుకుంటారు, విలువ ఏంటి అనేది తెలుసుకుంటారు, నా వాల్యూ తెలుసుకుంటారు, మళ్ళీ రిటర్న్ వస్తారు అన్న బ్లైండ్గా నమ్మి మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు కొంతమంది. ఓకే, సో ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ కోసం అయితే మీరు చాలా ఫేస్ చేశారు, కానీ మీ పర్సన్ అది గుర్తించే పొజిషన్లో లేరు. ఓకే, సో మీరు ఏం చేసినా అక్కడ నెగిటివ్ అయిపోతుంది, మంచి చేసినా కూడా చెడు అయిపోతుంది, పాజిటివ్ చేసినా కూడా నెగిటివ్ అయిపోతుంది. ఓకే, ఇన్ కేస్ ఇప్పుడు ఎలా సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే మీరు కూర్చున్నా తప్పే, లేచినా తప్పే, ఏం మాట్లాడినా తప్పే అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో మీరు కంప్లీట్గా నెగిటివ్ చేసేసారు మిమ్మల్ని. సో ఆ విషయంలో మీరు చాలా సఫర్ అయితే అవుతున్నారండి. ఓకే, సో ఇది మీ కరెంట్ ఎనర్జీస్. సో ఇక్కడ ఎంత మంచిగా మీరు ఉండాలని ప్రయత్నం చేసినా కూడా మీరు చెడుగానే అవుతున్నారు కాబట్టి మంచి చేయడమే మానేశారు, మీరు ఆలోచించడం మానేశారు, ఈ రిలేషన్షిప్ మీద ఎఫర్ట్స్ పెట్టడం మానేశారు. ఓకే, సో ఇప్పుడు నుంచి మీరు ఈ రిలేషన్షిప్ మీద డిపెండ్ అవ్వడం మానేశారు. మీరు మీలో మీరే హీల్ అవుతున్నారు, రియలైజేషన్కి వస్తున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చాము, ఇన్ని బాధలు ఎందుకు మాకు అన్నట్టు మిమ్మల్ని మీరే క్వశ్చన్స్ చేసుకుంటూ హీల్ అవుతున్నారు. ఓకే, సో ఎఫర్ట్స్ అంతా పెట్టేశారు ఇప్పటికీ, ఇంకా మీకు ఓపిక లేదు, ఎలా జరిగితే అలా జరగని అన్నట్టు ఇంకా వదిలేశారు. ఓకే, సో అది ప్రయత్నాలు చేసినా కూడా ఒక్క ప్రయత్నము సక్సెస్ అవ్వనప్పుడు ఇంకా ప్రయత్నం ఎందుకు చేయాలి? ఎంత మంచి పని చేసినా కూడా నెగిటివే అవుతున్నప్పుడు ఇంకెందుకు చేయాలి అన్నట్టుగా కొంతమంది ఆలోచనలు ఉన్నాయి. ఓకే, ఎందుకంటే ఏం చేసినా కూడా ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో చేశారు, బట్ అక్కడ ఏమాత్రము అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేరు కాబట్టి ఇంకా మీకు కూడా ఓపిక లేదు. ఓకే, సో ఇంకా మీకోసం మీరు అన్నట్టుగా ఇంకా స్టార్ట్ అయిపోయారు, మీ లైఫ్ అనేది జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పటి వరకు ఉద్యోగాలు వద్దు అనుకున్న మీరే ఉద్యోగాలు కూడా వెతకడం స్టార్ట్ చేసేసారు. ఓకే, సో ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఫినాన్షియల్ సపోర్ట్ లేదు, హెల్ప్ లేదు, సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు అన్నప్పుడు ఇక్కడ మీకోసం మీరే అన్నట్టుగా ఇంకా లైఫ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి.
అన్నట్టుగా. ఎందుకంటే మీకు అర్థమైపోయిన సిచ్యువేషన్, ఇంకా మిమ్మల్ని ఎవరు చూడరు, మీకు మీరే ఏదైనా చేసుకోవాలి, ఏదైనా లైఫ్ లీడ్ చేసుకోవాలి, అర్న్ చేసుకోవాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని మీకు మీరే డిసైడ్ అయిపోయారు. కాబట్టి లైఫ్ని స్టార్ట్ చేయడం కూడా మొదలు పెట్టేశారు. కొంతమంది బయటకు వచ్చేసారు, రిలేషన్షిప్కి సంబంధించి ఆలోచనలు కొంతమంది బయటకు వచ్చేసారు. వచ్చేసి జాబ్ విషయంలో, మనీ విషయంలో ఫోకస్ పెట్టారు, కెరియర్ మీద. ఇంకొంతమంది అక్కడే స్టక్ అయి ఉన్నారు, ఇంకా డిసిజన్ తీసుకోవట్లేదు. ఓకేనా? సో కాబట్టి మీరు ఈ పర్సన్ వల్ల ఓన్లీ అబద్ధాలతో, మోసాలతో, వాళ్ళు ఏవేవో దాచిపెట్టడము, మీకు సరిగ్గా ఏది కూడా చెప్పకపోవడము, మీకు అంత గందరగోళము, మీ పర్సన్ ఏంటి ఎలా అనేది కూడా మీకు ఇంకా కన్ఫ్యూజ్. ఓకే, సో ఇక్కడ పూర్తిగా మీ పర్సన్ మెంటాలిటీ ఏంటి అనేది మీకు అర్థం కావడం లేదు. సో ఇలాంటి రిలేషన్షిప్లో ఎన్నాళ్ళని మీరు కన్ఫ్యూజ్గా ఉంటారు. అండ్ ఇంకొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో అన్న డౌట్స్ కూడా వచ్చేసాయి. ఉన్నా లేకపోయినా కూడా మీరు ధైర్యంగా ఉండాలి అన్న ఉద్దేశాలతో కొంతమంది ఉంటున్నారు. ఓకేనా? సో ఇదండి ఓవరాల్గా మీ కరెంట్ ఎనర్జీ. ఓకే, సో మీరు ఏం చేసేకపోయినా కూడా, సో మీరు ఏది మొదలు పెట్టినా కూడా అది మంచిగా కాకుండా చెడుగా పోర్ట్రే అవుతుంది. కాబట్టి ఇంకా మీరు ఏది కూడా స్టార్ట్ చేయడం, ఏది కూడా ఈ రిలేషన్షిప్ మీద ఎఫర్ట్స్ పెట్టడం మానేశారు. కాబట్టి మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఓకే, మీ ఓన్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ పెట్టడం అయితే మొదలు పెట్టారు. ఓకే, సో ఇది మంచి విషయం. సో అందరికీ గుడ్ లక్ అండి. ఓకే, సో ఇది ఈరోజు ఓవరాల్గా రీడింగ్. ఓకే, యూనివర్సల్ గైడెన్స్ ఏంటో చూద్దాం మీకోసం. ఓకే, యూనివర్సల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. Imagination. Okay, first one imagination and second one self esteem. Okay, and last one balance. Okay, divine guidance ఏంటి అంటే balance and imagination and self esteem. Okay, so ఇక్కడ ఇమాజినేషన్ అంటే మీరు ఏది మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది చేయడానికి మీరు ప్రయత్నించండి. ఓకే, సో ఎప్పుడే కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వడము అండ్ ఒకరి గురించి ఎక్కువగా ఆలోచించి మీ టైం అనేది వేస్ట్ చేసుకోకుండా మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది మీరు స్టార్ట్ చేయండి అని యూనివర్సల్ అయితే గైడ్ చేస్తున్నారు. ఏదైతే అనుకుంటున్నారో అది మీకు బెనిఫిట్ అవ్వాలి అండ్ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి కూడా బెనిఫిట్ అవ్వాలి. ఓకే, థింక్ చేయకుండా ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఓకే, సో ఒక్క విషయంలోనే మీరు ఆగిపోకుండా ప్రతి విషయానికి మీరు టైం ఇవ్వండి. ఇక్కడ మీ హెల్త్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, ఫ్యామిలీ వైజ్ కావచ్చు, ఏదైనా సరే బ్యాలెన్స్గా ఉండండి. ఓకే, సో ఏ విషయంలో అయినా సరే బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇది మీకు డివైన్ ఇస్తున్నటువంటి గైడెన్స్. ఓకే, So ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye all, have a nice day.